హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. Friends, ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మీరు అనుకోవచ్చు అన్న మీరు సముద్రంలోకి వెళ్ళి అంత లోపలికి అయితే వెళ్తారు కదా, మీరు ఒడ్డుకి ఎలాగ వస్తారనేసి అనుకుంటారు కదా మీరైతే. దానికి ఒక సొల్యూషన్ ఉంది, నేను చెప్తాను. అప్పుడు మన పూర్వీకులు అయితే వాళ్ళ అంచనా బట్టి అయితే వచ్చేవాళ్ళు. అంటే నైట్ టైం అయితే స్టార్స్ అంటే చుక్కలు ఉంటాయి కదా సముద్రం పైన ఆకాశంలోని, ఆ చుక్కల ప్రకారంగా అయితే వచ్చేవాళ్ళు. వాళ్ళ అంచనా అయితే వాళ్ళు వేరు, వాళ్ళ అన్ని తెలివితేటలు అయితే ఇప్పుడు వాళ్ళకైతే లేవు. ఇప్పుడు మనకు వచ్చే టెక్నాలజీ అంతా సరే, ఇగో gps పరికరం. ఈ పరికరం మనకి ప్రభుత్వాలు అయితే అందజేసాయి. మనకి సొసైటీ మీద అప్పుడులో 3000 కడితే అప్పుడైతే మనకు వచ్చాయి, ఇప్పుడైతే రాలేదు. ప్రజెంట్ ప్రభుత్వం అయితే మరి అధికారంలో ఉంది, మనకి ఇస్తారో ఎవరో మనం చెప్పలేము. అవి వచ్చాక దాని గురించి మాట్లాడుకుందాము. కానీ రావడం వల్ల మన మత్స్యకారులు చాలా అదృష్టం. ఎందుకంటే ఇది మన బీచ్లోని ఫీడ్ చేసుకుంటాం, పలానా పూడిమడక, పలానా విశాఖపట్నం, పలానా అప్పికొండ, పలానా కాకినాడ అని. ఆ నెంబర్ ఫీడ్ చేసుకొని మనం ఎంత లోపలికి వెళ్ళినా సరే దీనికి శాటిలైట్ సిగ్నల్ అనేది వస్తుంటది. శాటిలైట్ సిగ్నల్ వచ్చినప్పుడు మనం దీన్ని ఆన్ చేసుకోవాలి, రెడ్ బటన్ పట్టుకొని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మనం పూడిమడక ఎక్కించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పూడిమడక నేమ్ తీసుకొని క్లిక్ చేయాలి. ఇదిగో ఎంటర్ ఉంది కదా, ఎంటర్ క్లిక్ చేసుకుంటే పూడిమడక మనకి ఎటువైపు ఉన్నా సరే మనకి స్ట్రైట్ గా ఒక లైన్ అనేది చూపిస్తుంది. ఆ లైన్ ఎటు ఉందో కరెక్ట్గా లైన్ పట్టుకొని మనకి వచ్చామనుకోండి, తిన్నగా మన రేవుగా అయితే వచ్చేస్తుంటది. అలాగా పూడిమడకే కాదు, ఏ ఊరైనా సరే, కాకినాడ ఉంది, అప్పికొండ ఉంది, పోలవరం ఉంది, ఇంకా మా ఏరియాలో చాలా చాలా సంతపల్లి, భీమిలి, వైజాగ్, చాలా చాలా ఊర్లు ఉన్నాయి. మనం అన్ని ఫీడ్ చేసుకోవాలి. గూగుల్లో కూడా, ఫోన్లో గూగుల్లో కూడా మనం మ్యాప్లోని కూడా నెంబర్ తీసుకుని సేవ్ చేసుకోవచ్చు, మ్యాప్లో కూడా ఉంటుంది. అలాగ ఉంటుంది అనమాట gps పరికరం అనేది. ఇంకొకటి, మనము ఇప్పుడు చెప్పాం కదా పలానా దగ్గర ఫీడ్ చేసుకుంటే మన రేవు చూపిస్తుంది అనేసి. అలాగే మనకి ఫిషింగ్ మనకి ఇక్కడ పడ్డది అని అనుకుని నెంబర్ ఫీడ్ చేసుకుని అందులో నీ ఎంటర్ పేజ్ పట్టుకుని ఉండాలి. ఆన్ చేసిన తర్వాత ఎంటర్ పేజ్ పట్టుకుంటే మనకి నెంబర్స్ వస్తాయి. మళ్ళీ అది వెంటనే ఎంటర్ అని క్లిక్ చేయాలి, అంటే నెంబర్ సేవ్ అయిపోద్ది. నెంబర్ సేవ్ అయిపోయిన తర్వాత మనకి చేపలకి అటు ఇటు అయిపోయాం అనుకోండి, మళ్ళీ ఆ నెంబర్ మనం తీసుకున్న తర్వాత ఎంటర్ ప్రెస్ చేసాం అనుకోండి, మళ్ళీ సేమ్ మనకి ఎక్కడైతే ఫిషింగ్ పడిందో మళ్ళీ అక్కడ అదే ప్లేస్లోకి తీసుకెళ్తుంది. అందులోని మనకి డీజిల్ కూడా చాలా చాలా సేవ్ అవుతుంది, టైమింగ్ కూడా చాలా సేవ్ అవుతుంది. మనం ఇన్ని గంటలకు ఒడ్డుకు వచ్చేస్తామంటే వచ్చేయగలం దీని ద్వారాగా. ఎందుకంటే అప్పట్లోనైతే వేటకి వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు నేను సముద్రము ఎక్కైతే 10-12 సంవత్సరాలు అయితే ఎక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. అయితే 10-12 సంవత్సరాలు అయితే అవుతుంది నేను సముద్రంలోని వేటకైతే వెళ్ళి. అప్పుడులోనైతే gps లేనప్పుడు అయితే వాతావరణం కొంచెం బోదరగా కమ్మేస్తుంటది. వర్షం వచ్చినప్పుడు గాలి ఎక్కువగా ఉన్న మబ్బులతోటి మనకి చుట్టుపక్కల చీకటి అనిపించేది. మన ఒడ్డుకి ఎలా రావాలనేసి అయితే మనకు తెలిసేది కాదు. అప్పుడు కొంచెం తక్కమక్క అయిపోయి 2-3 రోజులు అయితే పట్టేది. నేను కూడా ఒకసారి అయితే 2 రోజులు ఉన్నాను చాలా చిన్న వయసులోనే. అంటే నేను సముద్రం ఎక్కిన కొత్తలోనే అలా నాకు జరిగింది ఫ్రెండ్స్. అయితే నేను చిన్న వయసులోనే వేటకు వెళ్ళేటప్పుడు 2 డేస్ అయితే సముద్రంలో ఉండిపోయాం. అంటే మేము ఒడ్డుకు వచ్చేస్తున్నాం, వచ్చేస్తుంటే మళ్ళీ గాలి మారిపోయి మేము ఒడ్డుకు వచ్చేస్తున్నాం అనుకోనే మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాము. అంటే సాయంత్రం అయింది కానీ మనకి కొండలు కానీ మన ఒడ్డు కానీ చెట్లు పుట్లు ఏమీ కనబడలేదు. అయితే మనకి అయితే చూస్తున్నారు కదా ఈ వీడియోని. ఇంకా మీకు ఏ వీడియోలు కావాలో నాకైతే కామెంట్ అయితే పెట్టండి అన్న, నేను మీకు ఏ వీడియో అయితే వీడియో చేస్తాను. మొబైల్లో కూడా విండీ యాప్ అనేసి ఉంది, WINDY windy. అలాగే సైల్ ఫ్రీ యాప్ కూడా ఉంది. విండీ యాప్ అనేది మనం 10 రోజులు వాతావరణం తెలుసుకుంటాం. విండీ యాప్ అంటే అది రెడ్గా ఉంటుంది. అది నా ఫోన్లో అయితే ఇంకో ఫోన్లో ఉంది ఫ్రెండ్స్, ఇంకో ఫోన్లో అయితే లేదు. ఈ రికార్డ్ చేసే ఫోన్లోనైతే ఉంది విండీ యాప్. అది మనకి 10 రోజులు వాతావరణం గురించి చెప్తుంది. అంటే ఈ రోజు నుంచి 10 రోజులు బ్యాక్కి, అంటే ముందుకి 10 రోజులు ముందుకు చెప్తుంది. మనం ఒక వారం రోజులు 10 రోజులు వేటకి వెళ్ళాం అనుకోండి, అప్పుడు వాతావరణం ఎలా ఉందని కూడా చూసుకోవచ్చు ఆ యాప్. మీకు దాని వీడియో కూడా మీకు చేస్తాను. అలాగే సైల్ ఫ్రీ యాప్ సేమ్ ఇప్పుడు gps ఎలాగుందో దీనికంటే చాలా బెటర్. అందులోని 7 నెంబర్స్ 8 నెంబర్స్ అయితే ఫీడ్ చేసుకుంటుంది. ఇది అయితే ఆల్మోస్ట్ ఎన్ని నెంబర్లు అయినా 100 కాదు 200 300 నెంబర్లు అయినా ఫీడ్ చేసుకుంటుంది. సైల్ ఫ్రీ యాప్ అనేది మొబైల్లో ఓన్లీ 7-8 నెంబర్స్ ఫీడ్ చేసుకుంటుంది. కానీ దాని మీద నెంబర్లు ఎక్కువ కావాలనుకుంటే ఇది బెస్ట్. దీనికంటే అది బెస్ట్ అని ఎలా చెప్పగలనంటే అందులో మ్యాప్ కూడా చూపిస్తుంది ఫ్రెండ్స్. మ్యాప్ అంటే మనము ఒడ్డుకు వచ్చేటప్పుడు మనకి నైట్ టైము ఏమన్నా చూడండి, చింతపల్లి ఉంది, చింతపల్లి మొక్కం దగ్గరట మళ్ళీ లోపలికి కొంచెం కెరటాలు ఎక్కువగా ఉండి ఒక రాయి కూడా ఉంటుంది, పెద్ద రాయి ఉంటదట, పరపతం అంటారు దాన్ని. అది gps ద్వారా అయితే మనం కనుక్కోలేము, ఎందుకంటే మ్యాప్ అనేది మనకి పలానా దగ్గర రాయి ఉందని కూడా మనకు తెలిసిపోతుంది సముద్రంలోని. చాలా అది కూడా చాలా బెస్ట్. అంటే ఒకదానికొకటి చాలా బెస్ట్. దీన్ని తక్కువ అంచనా వేయకూడదు, మొబైల్ కూడా తక్కువ అంచనా వేయకూడదు, దేని విలువ దానిదే అని. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇలాంటి వీడియోలు, మరిన్ని వీడియోలు అయితే మనం చేయాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.